ఎన్నికలు రాబోతున్నాయి, మహిళలకు చాలా గొప్పగా మేలు చేసామని జగన్ చెప్పారు. నిజంగా మహిళల పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
ప్రస్తుతం మహిళా పరిస్థితి ఏంటి అంటే జగన్ ఇచ్చిన ఇలా గృహాలు ఇచ్చిన వాటి కోసం ఆకర్షిస్తున్నారు కానీ పిల్లల భవిష్యత్తుల కోసం అయితే ప్రజెంట్ అయితే ఆ మహిళ బ్రెయిన్ పెట్టట్లేదు. పిల్లలు వ్యతిరేకంగా పాడైపోయారు. దేనికంటే ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాలు తాగేసి చాలా తీవ్రంగా పాడైపోయారు. అయితే అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే జగన్ ఇచ్చిన ఇల్లుల కోసం లేడీస్ మైండ్ పెట్టించుకున్నారు. ఇక్కడ లోకల్లోని కొద్దిగా అది బంజరీలో ఉన్నాయి కదా, అలాంటి అందులోనే గృహాలు ఇచ్చారనమాట. అది కూడా వాలంటీర్ పోస్టులు వాళ్ళు ఉన్నారు కదా, దాని రిక్వైర్స్ కూడా ఉన్నాయన్నమాట. అది ఏంటంటే మీరు ఒకవేళ ఇది గృహాలు చేయకపోతే హ్యాండ్ ఓవర్ అయిపోతాయని ప్రెజర్ పెడితే ప్రస్తుతానికి అదైతే చేతి డబ్బులు పెట్టి కట్టించుకున్నాం. అది కూడా క్లియరెన్స్ కూడా అవ్వలేదన్నమాట. అది అయితే ఇప్పుడు నెక్స్ట్ మాత్రం ఇప్పుడు తెలుగుదేశం రాకపోతే మహిళలే కానీ చదువుకునే పిల్లలే కానీ భవిష్యత్తులు చాలా తీవ్రంగా పాడైపోతాయి. అవినీతిగా ఎక్కువగా అయిపోతుంది. దేనికి కూడా పోలీసులు కూడా ప్రిఫరెన్స్ కూడా జగన్కే ఇస్తున్నారు. మాకంటే లేడీస్ కంటే ఏం లేదు. ఏదైనా బయటికి లేకంట లోనే లోనే ఏదైనా కామప్ చేసేస్తున్నారు.
ఇక్కడ అవంతి శ్రీనివాసరావు అని మీ భీమిల్లో ఎమ్మెల్యే మంత్రి చేశారు. ఆయన చేయడం వల్ల మీ ప్రాంతానికి ఏమన్నా మేలు జరిగింది అనుకున్నారా?
అప్పుడు అంటే ప్రస్తుతానికంటే అంతకుముందు 5 సంవత్సరాలు అయితే ఎంత, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అంతా అవినీతి ఎప్పుడు కూడా ప్రభుత్వం స్టార్ట్ అయ్యి కూడా లేదనమాట. ఇదే అనమాట ఫస్ట్ టైం.
ఈయన
అవంతే గంటా శ్రీనివాసరావే అప్పుడు స్టార్టింగ్ మనకి ఏదైనా చేసేవారు అనమాట. అంతేగాని అవంతి అంతే ఎట్లేదు ప్రస్తుతానికి.
ఇప్పుడు మళ్ళీ Ganta Srinivasa Rao, అవంతి ఇద్దరు పోటీ చేస్తున్నారు భీమిల్లో. ఇక్కడ ప్రజలు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
అవంతి రాడు, రారు.
అవంతి రాడు. అవంతి అంటే ఏంటి ఇబ్బంది జనాలకి?
అంటే అవంతి అంటే ఏంటి ఇబ్బంది ఏం లేదు. అవంతి అంటే ఇబ్బంది లేడానికి ఎట్ లేదు. కానీ ఇక్కడ అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడని అన్నారు కదా అప్పుడు జగన్ గారికి.
అవును.
ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్ గారికి ఇచ్చి చూసాం ప్రభుత్వంలోని, కాకపోతే ఏం లేదనమాట. అందుకనే అవంతి ఏం చేయలేదని అనమాట. వాళ్ళు చేసిన ప్రభుత్వం వాళ్ళు చేశారులే కొన్ని, కాకపోతే ఈ 5 సంవత్సరాలు బాగా దీనిగా పాడైపోయారు శుభ్రంగాన. అది అతనిది మనం తప్పు అనట్లేదు. ఈ 5 సంవత్సరాల పరిపాలన అయితే అసలు ఏం బాగోలేదు. అది
కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నానికి ఎంపీ అనేది చాలా ఇంపార్టెంట్ తెలుసా? ఎంపీగా ఇప్పుడు ఎంపీగా ఇక్కడ Sri Bharath అని TDP నుంచి పోటీ చేస్తున్నారు, బొత్స ఝాన్సీ అని YCP నుంచి. తెలుసా వీళ్ళ సంగతి మీకు?
నాకంటే పెద్దగా ఇందులో అవగాహన పెద్దగా తెలీదు.
అయితే మీరు విశాఖలో ఎంపీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు మీరు?
విశాఖ ఓట్లు అంటే ఎంపీ ఓటు అయితే ఇతనికి వేస్తాము.
ఎవరికి?
ఏదైనా ఇటుదైనా అటుదైనా మేము చంద్రబాబు నాయుడుకి ఏ పార్టీలోనైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, ఎంపీ, కార్పొరేటర్ ఏదైనా మన చంద్రబాబు నాయుడుకి చెందించిన ఓట్లు మేము వేస్తాం. ఏదైనా
మరి చంద్రబాబు మీద ఎంత నమ్మకం ఉంటే 2019లో ఎందుకు ఓటు వేయలేదు?
వేయలేదంటే ఏంటంటే ఒకసారి జగన్ గారికి ఇస్తే పరిపాలన ఎలాగుంటుందో మన మధ్యతరగతి కుటుంబాలు భవిష్యత్తులు బాగుంటాయేమని ఒకసారి అవకాశం ఇచ్చి చూసామన్నమాట.
అతని ఫ్యామిలీ మెంబర్స్ అతనికే జాగ్రత్త లేనప్పుడు మన ప్రభుత్వాన్ని ఏం చేస్తారనేసి ఇప్పుడు ఆ మనుషుల్లోని ఇది వచ్చిందనమాట. అది సరళకు ఉంది అంటుంది కదా, అతను తోడబుట్టిన వాళ్ళలోని వాళ్ళకే ఐకృతి లేనప్పుడు మన ఎంత రాష్ట్రాన్ని ఎలాగ ఐకృతి పెడతాడని ఇప్పుడు జగన్లోని ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయిపోయింది అనమాట. అది.